అరే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట బాట రాయిలమ్మ, తుపాకీ తూట రాయిలమ్మ.
పాటరాయిలమ్మ తుపాకి తూటరాయిలమ్మ,
దొరగాండ్ల గుండెల్ని చీల్చి చెండాడిన చిట్యాల ఐలమ్మ, చిరుతా పులి రాయిలమ్మ.
చిట్యాల ఐలమ్మ చిరుతా పులిరాయిలమ్మ.
ప్రజల కోసమే ప్రాణమిచ్చినది, పోరాట బాటలో తాను నడిచినది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట బాట రాయిలమ్మ, తుపాకీ తూట రాయిలమ్మ. ఓరుగంటి మల్లమ్మ సాయన్నల కడుపున పుట్టిన కత్తి పీటైలమ్మ.
కడుపున పుట్టిన కత్తి పీటైలమ్మ, కడుపున పుట్టిన కత్తి పీటైలమ్మ.
వెట్టి చాకిరి నిర్మూలన కోసము ఉద్యమించిన ఉక్కు పిండము ఐలమ్మ.
ఉద్యమించిన ఉక్కు పిండము ఐలమ్మ, ఉద్యమించిన ఉక్కు పిండము ఐలమ్మ.
కొంగు నడుముకు జుట్టి రోకల్ని పట్టింది నైజాము సర్కారు నట్టి విరగొట్టింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట బాట రాయిలమ్మ, తుపాకీ తూట రాయిలమ్మ.
జై తెలంగాణ. ఈరోజు నా పేరు రాయల శ్రీను, భద్రాచలం చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా ఏడు సంవత్సరాల నుంచి నేను కొనసాగుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ముప్పై మూడు జిల్లాలు చాకలి కులస్తుల్ని భావి తరాల బిడ్డల భవిష్యత్తు కోసం ఎస్సీ రిజర్వేషన్ సాధించాలని నా భార్య పిల్లల్ని కూడా వదిలిపెట్టి ఏడు నెలల పాటు నా చాకలి బిడ్డల కోసం నేను తెలంగాణ రాష్ట్రం మొత్తం ముప్పై మూడు జిల్లాలు మా అధ్యక్షురాలు కొత్తకొండ శ్రీలక్ష్మి అక్క గారితో నేను పాల్గొన్నాను. ఆ మహాలక్ష్మి శ్రీలక్ష్మి అక్క గారు కూడా తన భర్త పిల్లల్ని కూడా వదిలిపెట్టి ఎస్సీ రిజర్వేషన్ సాధించడానికి ఏడు నెలల పాటు ఏడు వేల పద్దెనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసింది శ్రీలక్ష్మి అక్క గారు. జాతిని చైతన్యపరిచింది. ఒక లక్ష ముప్పై ఐదు వేల మందితో హైదరాబాద్ నడిబొడ్డున సరూర్ నగర్ గ్రౌండ్ లో లక్ష ముప్పై ఐదు వేల మందితో బహిరంగ సభ జరిపింది శ్రీలక్ష్మి అక్క గారు. ఆమె స్ఫూర్తితో ఈ రోజు చాకలి ఐలమ్మ గారి నలభైవ వర్ధంతిని మేము భద్రాచలంలో నడిబొడ్డున సాయిబాబా గుడి సెంటర్ లో ఈ రోజు చాకలి ఐలమ్మ గారి నలభైవ వర్ధంతిని ఘనంగా మేము నా చాకలి బిడ్డలు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నన్ను అభిమానించే అభిమానుల ముందు, అందరి ముందు, నా అన్నదమ్ముల ముందు ఈ రోజు మహిళలతో మేము ఈ చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం. మరి చాకలి ఐలమ్మ గారి చరిత్ర ఏంటి, తెలంగాణలో ఆమె పోషించిన పాత్ర ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో విష్ణు రామచంద్రారెడ్డిని తన గడియల్లో గడ్డి మొలిపించి తను పండించుకున్న పంటని అన్యాయంగా రామచంద్రారెడ్డి గారు ఆ పంటను దోచుకొని పోతా ఉంటే రోకలి బండతో నడుం బిగించి మేము పండించిన పంటని మీకెందుకు ఇయ్యాలి, బాంచన్ కాల్ముక్క ధర అనే రోజులు పోయినాయని చెప్పేసి ఆ రోజు ఆమెకు ఎదురు తిరిగితే తన భర్తని తన పిల్లల్ని కూడా విష్ణు రామచంద్రారెడ్డి గారు చాలా ఇబ్బందులు పాలు చేసినా కూడా మడిమ తిప్పకుండా వెనకడుగు వేయకుండా ఆ రోజు చాకలి ఐలమ్మ గారు విష్ణు రామచంద్రారెడ్డి గారి మీద పోరాటం చేసి తన గడియల్లో గడ్డి మొలిపించి తని తన్ని ఉరికిచ్చి ఉరికిచ్చి ఆ గడియల్లో లేకుండా చేసింది మన తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారు.
రాముడు రాముడు
మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అధికారికంగా చేయాలని, అలానే మహిళా యూనివర్సిటీకి హైదరాబాద్ లో మహిళా యూనివర్సిటీకి మన చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టుకొని ఘనంగా ఆమెను సత్కరించారు.
వెళ్ళిపోయాడు.
మేము కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం, భద్రాచలంలో కూడా చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని. దీనికి భద్రాచలం గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, వీరందరి సహాయ సహకారాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు కూడా మాకు మాకు అవకాశాన్ని అందించి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని చాకలి కులస్తులను ఇక్కడ దగ్గర దగ్గర మేము మూడు వేల ఐదు వందల మంది భద్రాచలంలో చాకలి బిడ్డలు మేము చాకలి కులస్తులం భద్రాచలంలో మేము జీవనం సాగిస్తా ఉన్నాం. మరి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆ రోజుల్లో మరి చరిత్ర సృష్టించినటువంటి ఒక ఆడబిడ్డ చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తిని మీరందరూ చూశారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని భద్రాచలంలో చాకలి ఐలమ్మ గారి విగ్రహానికి ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం కల్పించాలని కోరుతున్నాం. అలానే నా జాతి ఆడబిడ్డలు, నా జాతి అన్నదమ్ములు కూడా ఏదన్నా పెళ్లిళ్ళు ఫంక్షన్లు చేసుకోవాలంటే నలభై వేలు యాభై వేలు వాళ్ళు ఫంక్షన్ హాల్కి ఇచ్చి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అసలే మాది అంతంత మాత్రమైన మా బతుకుల్లో నలభై వేలు కట్టి మేము మా ఆడబిడ్డల ఫంక్షన్లు, మెచ్యూర్ ఫంక్షన్లే కానీ, పుట్టినరోజు ఫంక్షన్లో కానీ, లేకపోతే దశదిన కర్మలు కానీ జరుపుకోవాలంటే మేము ఫంక్షన్ హాల్ బయట తీసుకోవాల్సి వస్తా ఉంది. మా చాకలి బిడ్డల మీద ఆర్థిక భారం ఎక్కువగా కొనసాగుతా ఉంది. కాబట్టి భద్రాచలంలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చొరవ తీసుకొని మాకు ఒక ల్యాండ్ని కేటాయించి చాకలి కులస్తులకి చాకలి కమ్యూనిటీ భవనాన్ని మాకు ఏర్పాటు చేసి మా బిడ్డలు ఫంక్షన్లు చేసుకోవడానికి అధికారికంగా మాకు ల్యాండ్ కూడా చూపించి ఎంపీ గారి నిధులతోని, ఎమ్మెల్యే గారి నిధులతోని చాకలి చాకలి కమ్యూనిటీ భవనాన్ని నిర్మించాలని భద్రాచలంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వారిని రిక్వెస్ట్ గా మేము కోరుతా ఉన్నాం కూడా. ఎందుకంటే చాకలి ఐలమ్మ గారు ఇన్ని రోజులైన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఒక పదేళ్లు అయిపోయింది, ఇది పదిహేను ఏళ్ళు నడుస్తున్న పదిహేను సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని మేము భద్రాచలంలో పెట్టుకోలేకపోతున్నామంటే మాకు కొంతమంది సహాయ సహకారాలు అందించట్లేదు. కాబట్టి నా జాతి బిడ్డలు అందరూ కూడా మేమందరం ఒకటే తాటిపై ఉండి మా మూడు వేల ఐదు వందల మంది ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నాం చాకలి బిడ్డలు అందరినీ మేము చైతన్యపరిచి భద్రాచలం నడి బొడ్డున చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసే వరకు కూడా మేము అలుపెరగని పోరాటం కూడా చేస్తామని, మా కమ్యూనిటీ భవనం వచ్చే వరకు కూడా మేము అలుపెరగని పోరాటం చేస్తామని, మా జాతి బిడ్డలు మా ఆడబిడ్డలు ఫంక్షన్లు చేసుకోవడానికి మా కమ్యూనిటీ హాల్ కావాలని మేము ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని కోరుతా ఉన్నాం. మా గోడు వినండి, మమ్మల్ని అర్థం చేసుకోండి. చాకలి ఐలమ్మ గారిని గుర్తించైనా సరే మాకు కమ్యూనిటీ చాకలి కమ్యూనిటీ భవనాన్ని మీరు ఏర్పాటు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఈ రోజు వచ్చినటువంటి ఇక్కడికి పాత్రికేయ మిత్రులకు, నా చాకల జాతి అన్నదమ్ములకు, నా ఆడబిడ్డలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై చాకలి, జై జై చాకలి.
జోహార్ మన తెలంగాణ తల్లి చాకలైలమ్మ గారికి, జోహార్ మన తెలంగాణ తల్లి చాకలైలమ్మ గారికి. శ్రీలక్ష్మక్క గారి నాయకత్వం, చాకలి కులస్తుల ఐక్యత, చాకలి కులస్తుల ఐక్యత, చాకలి కులస్తుల ఐక్యత.